Next C M Why Chandrababu Naidu?
Chandrababu Naidu. Jagan ఏం డెవలప్ చేశాడన్నా? ఏం ఒక్క ఒక్క IT కానీ ఇంకోటి ఇంకోటి ఏమన్నా ఏమన్నా తీసుకొచ్చాడా? ఏం లేదు కదా. chandrababu naidu ఇంతకుముందు ఉండే గవర్నమెంట్ అయితే మొత్తం ఐటీస్ కానీ మొత్తం అన్ని డెవలప్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈవెన్ చూసుకుంటే హైదరాబాద్ ఎలా డెవలప్ అయింది, అక్కడ ఏమే కానీ ఇంత ఇంతవరకు కూడా ఒక్క డెవలప్మెంట్ ఏమీ కనిపించలేదు.
Chandrababu గారి పైన మీకు ఎందుకు అభిమానం?
అభిమానాన్ని కాదన్న, ఇప్పుడు చూసుకు jagan చూసుకుంటే ఏ ఒక్కటి కానీ ఒక్క ఒక్కది కూడా ఏ మాత్రం కూడా డెవలప్మెంట్ లేదు. బట్ chandrababu naidu వస్తే డెవలప్మెంట్ బాగుంటుంది, స్టూడెంట్స్ కానీ అందరికీ కానీ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు ఎవరు ఆడడం వేస్ట్ అసలు. ఏమన్నా కూడా ఏ- ఏ ఒక్క బూతులు అంతే, బూతులు మినిస్టర్ ఇచ్చినట్టు అంతే.
And I T minister
ఎక్కడ
Gudivada Amarnath.
I T minister ఆడికి ఆడు ఏమన్నా ఏం IT minister అన్నాడు వాడు? ఏమన్నా IT minister అసలు? ఏ ఒక్కటైనా ఏ కోడిగుడ్లు అది ఇది అని మాట్లాడతాడు, ఏమన్నా ఉంది అసలు?
Okay, and బాబు గారు సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
డెవలప్మెంట్ బాగుంటుంది.
మళ్ళీ jagan సీఎం అవుతే?
లేదు, ఏ బెంగళూరుకు హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే, అండ్ బాలయ్య బాబు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయన?
ఏది బాలయ్య?
బాలయ్య బాబుకి ఎలాంటి మెజారిటీ?
మెజారిటీ అయితే ఓవరాల్ స్వీప్ స్వీప్ చేస్తారండి ఈసారి.
jagan, chandrababu ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
ఆ, chandrababu naidu బెస్ట్.
మీకు కొట్టేసే అవకాశం వస్తే
chandrababu Naidu case
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
is develop developing king, like development బాగా చేస్తారు.
Thank you bro.